Welcome to Vasavi Bandaru YouTube channel. Shri గురుభ్యో నమః. అందరికీ శ్రీ విశ్వవసు నామ సంవత్సరం శుభాకాంక్షలు. విశ్వవసు అంటేనే ధనం సమృద్ధిగా కలిగి ఉండటం అని అర్థం అన్నమాట. అందుకే ఈ సంవత్సరం 12 రాసుల్లోనూ ఎక్కువ శాతం ఆదాయం ఎక్కువ, ఖర్చులు తక్కువ ఉన్నాయన్నమాట. అంతేకాదండోయ్, ఈ సంవత్సరం ఎండలు ఎక్కువే, వర్షాలు ఎక్కువే, చలి ఎక్కువే. మరి 12 రాసుల వారి ఆదాయ వ్యయాలు తెలుసుకుందామా? మేషరాశి అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదం. ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యం 5, అవమానం 7. వృషభ రాశి కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు. ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 1, అవమానం 3. మిథున రాశి మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు. ఆదాయం 14, వ్యయం 2, రాజ్యపూజ్యం 3, అవమానం 3. కర్కాటక రాశి పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు. ఆదాయం 8, వ్యయం 2, రాజ్యపూజ్యం 7, అవమానం 3. సింహరాశి మకా నక్షత్రం 4 పాదాలు, పూర్వ ఫల్గుని నక్షత్రం 4 పాదాలు, ఉత్తర ఫల్గుని నక్షత్రం 1వ పాదం. ఆదాయం 11, వ్యయం 11, రాజ్యపూజ్యం 3, అవమానం 6. కన్యారాశి ఉత్తర ఫల్గుని నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు. ఆదాయం 14, వ్యయం 2, రాజ్యపూజ్యం 6, అవమానం 6. తులారాశి చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు. ఆదాయం 11, వ్యయం 8, రాజ్యపూజ్యం 2, అవమానం 2. వృశ్చిక రాశి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు. ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యం 5, అవమానం 2. ధనుస్సు రాశి మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం.
ఆదాయం 5, వ్యయం 3, రాజ్యపూజ్యం 1, అవమానం 5. మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు. ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 4, అవమానం 5. కుంభరాశి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు. ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 7, అవమానం 5. మీనరాశి పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు. ఆదాయం 5, వ్యయం 3, రాజ్యపూజ్యం 3, అవమానం 1. ఇవండి మరి 2025-26 రాబోయే శ్రీ విశ్వావసునామ సంవత్సరం 12 రాసుల వారి రాశి ఫలాలు. కొన్ని రాసులలో ఆదాయం తక్కువ, వ్యయం ఎక్కువ ఉన్నాయని భయపడనక్కర్లేదు సుమి. కొంచెం చూసి ఖర్చు పెట్టుకుంటే చాలు. మరి ఈ సంవత్సరంలో ప్రత్యేకంగా ఏ రాశి వాళ్ళకి ఎలా ఉండబోతోంది? వాళ్ళ ఉద్యోగ వ్యాపార విషయాలు ఎలా మెరుగవుతున్నాయి? చదువు, వివాహం వంటి విషయాల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? విదేశీయానం ఉందా లేదా? ఏ దేవుణ్ణి పూజిస్తే గ్రహస్థితులు ఇంకా మెరుగవుతాయి? ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి అన్న విషయాలు వచ్చే వీడియోస్లో తెలుసుకుందాం. ఈ నూతన సంవత్సరంలో అందరూ అష్ట ఐశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీ Vasavi Bandaru. Please like, share and subscribe. Shri గురుభ్యో నమః.